ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి దీనివల్ల Karkataka Rasi వారికి ఎలా ఉండబోతుంది? ఈ సంచారం అనేది వాళ్ళకి పాజిటివ్ అంటారు, నెగిటివ్ అంటారా?
తప్పకుండా Karkataka Rasi వారు మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరం వాళ్ళకి మొదటి గురుగ్రహ సంచారం అనేది వ్యయ స్థానంలోకి జరుగుతుందన్నమాట. అంటే లోహమూర్తిగా మారబోతున్నాడు. మే పద్నాలుగో తారీఖు ముందు వరకు సువర్ణమూర్తిగా ఉన్నటువంటి గురువు మే పద్నాలుగో తారీఖు నుండి అక్టోబర్ వరకు కూడా, అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా లోహమూర్తిగా మారబోతున్నాడు. లోహమూర్తి అంటే ఏంటో అసలు ముందు తెలుసుకోవాలి మనం. లోహమూర్తిగా ఉన్నప్పుడు నిష్ఫలితాన్ని ఇస్తాడు, అంటే తక్కువ ఫలితాన్ని ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా అక్టోబర్లో ఇక ఇక్కడ ఈ యొక్క సంవత్సరంలో వచ్చేటప్పటికి రెండో ట్రాన్సిట్ కూడా ఉంది. గురువు Karkataka రాశిలోకే వస్తున్నాడు, అంటే సువర్ణమూర్తిగా కూడా మారబోతున్నాడు అనమాట. అంటే ముందు సరైనటువంటి ఫలితం ఇవ్వడు. ఎప్పటి వరకు ఇవ్వడు? మే పద్నాలుగో తారీఖు నుండి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా వీరికి వచ్చేటప్పటికి నిష్ఫలితాన్ని ఇస్తాడు. అంటే చేసేటువంటి పనుల్లో కొన్ని కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి ముందుకు జరగకుండా అవరోధం జరగడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ ఈ రాశి వారికి కొసమరపు ఏంటి ఏమిటి అంటే అక్టోబర్లో ఎప్పుడైతే జన్మరాశిలోకి వస్తాడో అప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కూడా, అంటే మూడు నెలల పాటు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ యొక్క గురువు సువర్ణమూర్తిగా అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. అంటే ఆ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయంటే ఆరోగ్యపరంగాను మానసికమైనటువంటి ప్రశాంతతను ఎక్కువగా పొందగలుగుతారు. వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో హెల్త్ రికవరీ జరుగుతుంటుంది ఆ పీరియడ్లో. మరి వాటితో పాటు ఏవైతే గృహం కొనుక్కోవాలని చెప్పి చేసేటువంటి పనుల్లో ఒక ముందడుగు పడటం, మరియు అదేవిధంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి కూడా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా మంచి సమయం అన్నమాట అది. వాటితో పాటు సంతాన ప్రాప్తి కలగటం, సంతానంలో ఎదుగుదల బాగుండటం, సంతాన ఉద్యో వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలత పొందటం, ఇవన్నీ అన్ని శుభకార్యాలు జరుగుతూ ఉంటాయన్నమాట.
ఓకే
మరియు స్త్రీలకు వచ్చేటప్పటికి సంతాన ప్రాప్తితో పాటు సుమంగళి యోగం కూడా ఉంటుంది October, November, December. So three months చాలా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఫేజ్ వచ్చేటప్పటికి సరిగా లేకపోయినప్పటికీ కూడా సెకండ్ ఫేజ్ అనేది బాగుంటుంది. అది సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క రాశి వారికి మళ్ళీ డిసెంబర్ నుంచి మళ్ళీ జూన్ వరకు మళ్ళీ వచ్చేటప్పటికి లోహమూర్తిగా మారుతున్నాడు. అంటే మొదటిగా లోహమూర్తిగా ఉన్నటువంటి అక్టోబర్ నుంచి తను డిసెంబర్ వరకు వచ్చేటప్పటికి లోహమూర్తిగా ఉంటాడు, నిష్ఫలితాన్ని ఇస్తాడు, సరైనటువంటి ఫలితాన్ని ఇవ్వడు. డిసెంబర్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అక్టోబర్ తర్వాత నుంచి డిసెంబర్ వరకు అనుకూల అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. సో మొదటి ఫేజ్లో అంత సానుకూలంగా లేదు, అంటే మే నుంచి అక్టోబర్ వరకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. మళ్ళీ ఈ రాశి వారికి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అనుకూలంగా అనుకూలత ఎక్కువగా ఉంటుంది.
ఓకే
మళ్ళీ డిసెంబర్ నుంచి మళ్ళీ జూన్ వరకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది అన్నమాట. అంటే మూడు ఫేజెస్ అనేవి ఉన్నాయి ఈ రాశిలో. ఈ రాశి వారికి ఆ ఫేజెస్లో ఉన్నప్పుడు వీరికి వచ్చేటప్పటికి బాగా అనుకూలమైనటువంటి పీరియడ్ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ రాశి వారికి బాగుంటుంది.
ఇక విద్యార్థుల పర్సెంట్ గురుగారు, విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారా?
ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో తీసుకునేటప్పుడు జాగ్రత్త అనేది అవసరం. ముఖ్యంగా ఎందుకంటే ఈ రాశి వారికి గురువు అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఓన్లీ మూడు నెలల పాటు కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలో గురువు బాగుంటాడు. అది కూడా వచ్చేటప్పటికి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు బాగుంటాడు. సో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకే బాగుంటాడు కాబట్టి ఆ యొక్క పీరియడ్లోనే కొంచెం జాగ్రత్త కొంచెం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఇందాక చెప్పిన విధంగా సంతాన ప్రాప్తి కానీ, గృహం కొనుక్కోవటం కానీ, ఆరోగ్యపరంగా కానీ, మరియు అదేవిధంగా పిల్లల సంబంధితమైన విషయాల్లో కానీ అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. మిగతా సమయాల్లో ముందు వెనకాల మనం చూసుకున్నట్లయితే జూన్కి ముందు కానీ, లేకపోతే ఉంటే అక్టోబర్ రేపు రాబోతున్నటువంటి మే నుంచి అక్టోబర్ వరకు కానీ కొంచెం మిశ్రమంగా ఉంటుంది. చేయాలనుకున్నటువంటి కొన్ని పనుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. భారీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు కానీ, వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు జాగ్రత్త అనేది చాలా చాలా ముఖ్యం ఈ రాశి వారికి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితంలో ఈ రాశి వారు మనం గమనించినట్లయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బెటర్ కన్నా చెప్పొచ్చు మనం. ఎందుకంటే గత సంవత్సరంలో అష్టమంలో శని సంచారం జరిగింది రాశి వారికి. దాని ప్రభావం అనేది వీరి మీద కొంచెం ఎక్కువగానే ఉంది. అప్పుడు కుటుంబంలో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు జరగడానికి ఇవన్నీ జరిగాయి అన్నమాట.
ఓకే.
కానీ ఈ సంవత్సరం అట్లా ఉండదు. ఈ సంవత్సరం కొంచెం ప్రశాంతంగానే ఉంటుంది, కానీ ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితులు అన్నమాట. అంటే కొన్ని కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకొని కుటుంబంలో ఒకరికి పెళ్లి చేయాలని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తున్నా సరే ఆ పెళ్ళిళ్ళు ముడిపడకుండా ఎక్కువ టైం డ్రాగ్ అవుతూ అలా కొన్ని ఇది ముందుకు జరుగుతాయా వెళ్ళవా అనేటువంటి ఒక మీమాంసలో కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
కానీ ఆ రిలీఫ్ పీరియడ్ ఒకటి ఉంటుంది. అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఆ పీరియడ్ ఉంది కదా, ఆ పీరియడ్లో ఈ రాశి వారికి కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. కంపల్సరీగా ఒక మంచి కంక్లూజన్కి అనేది రాగలుగుతారు.
ఓకే. ఇక అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉండబోతుంది? పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది గురుగారు.
ఈ రాశిలో వారికి వచ్చేటప్పటికి పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. కాకపోతే ఎమ్మటే ఎక్కువసార్లు ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే ఒక పని కోసం మనం వెళ్ళి ఒక కిరాణా కొట్టు కోసం కిరాణా కిరాణా షాప్కి వెళ్తాం, ఏదో ఒక వస్తువు కావాలని. ఆ టైంలో ఆ వస్తువు ఉండదు.
ఉండవు.
వాడు ఏం చేస్తాడంటే రేపు రమ్మంటాడు, రేపు వెళ్తే రేపు ఉండదు, మళ్ళీ ఎల్లుండి రమ్మంటాడు. ఇలా ఒకటే పని కోసం మూడు సార్లు తిరగాల్సినటువంటి పరిస్థితి. కానీ అదే విషయం ఒక్కోసారి మనకు వెళ్ళగానే ఎంతో కష్టసాధ్యమైనటువంటి పని కూడా టక్కన అయిపోతుంటుంది. ఆ టక్కన అవ్వటానికి గల కారణం ఏంటంటే గురుబలం. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు గురుబలం బాగుందనుకోండి టక్కన అయిపోతూ ఉంటుంది. కాకపోతే అలా లేదు అన్నప్పుడు ఏంటంటే ఆ పని ఎక్కువ టైం డ్రాగ్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
అది మన పేషెన్సీని టెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అవ్వట్లేదేంటి అవ్వట్లేదేంటి అవ్వట్లేదంటే అది అవ్వడానికి దానికి సరైనటువంటి బలం, ఆ యొక్క వ్యవహారానికి బలం అనేది లేదు. కాబట్టి అది ఎక్కువగా మన ఇంట్లో నుంచి బయటకు పోయేటప్పుడు మనం ముహూర్తం చూసుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ టైంలో బాగుందా లేదా, తిథి బాగుందా లేదా, ఎందుకు చూసుకుంటామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత షాప్ షాప్ క్లోజ్ చేసి ఉంటాడు.
అవును. అవును.
నువ్వు ఇంత ట్రావెల్ చేసి వెళ్తావు, ఒకటి వెళ్ళిన తర్వాత వాడు ఉండడు, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుంది కదా. అదేదో ముందుగానే మనం కొంచెం ప్రిపేర్డ్గా, ఒక చిన్న టైమే కదా మనం చూసుకునేది. మనమేమి ఇక్కడ అదంతా మూఢనమ్మకం అనేటువంటి స్థితిలోకి రావాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు ఇక్కడ వేస్ట్ చేస్తుంది ఏమి లేదు, జస్ట్ టైం చూసుకుంటున్నావు, మంచి పని కోసం మంచి సమయంలో వెళ్తున్నావు, శుభకార్యాన్ని శుభ సమయంలో కంప్లీట్ చేస్తున్నావు. కానీ ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంచెం గుడ్ పీరియడ్ కూడా ఉంది. ఆ బ్యాడ్తో పాటు గుడ్ అనేది మిక్స్ అయి ఉంది.
ఓకే. ఓకే. ఇంక వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విద్యార్థులు కానీ అందరూ కూడా వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఎందుకంటే గురుగ్రహ అనుకూలత అనేది వట వటవృక్షం అన్నమాట. బోధి వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి. మరియు అదేవిధంగా దాని కింద దీపారాధన చేయండి. వీలైతే ఆ యొక్క ఆకు మీద స్వస్తిక్ మార్కుతో గంధంతో రాసి దాన్ని మీ యొక్క దైవ మందిరంలో పెట్టి పూజ చేసుకోండి. ఇది మీకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి గురువారం దీన్ని చేయండి. దీనిలో ఎటువంటి ఖర్చు కూడా ఉండదు కదా.
అవును.
వటవృక్షం మనకు దేవాలయాల్లో ఉంటుంది, దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి.
అవును.
వైశాఖ మాసం రాబోతుంది. వైశాఖ మాసంలో వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా అమోఘమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇది శాస్త్రంలో చెప్పింది. ఆ యొక్క ఫలితాన్ని చేస్తే చాలా మంచిది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.